పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఏదైతే కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పు ముస్లింలకు OBC రిజర్వేషన్ రద్దు చేయడం అనేది భారతదేశంలోని యావత్ ఓబీసీలు అందరూ హర్షించదగ్గ పరిణామమని, దీనిని భారతీయ జనతా OBC Morcha స్వీకరిస్తుందని ఏలూరు జిల్లా OBC Morcha అధ్యక్షులు కాట్రు విజయ్, ప్రధాన కార్యదర్శి వేల్పూరి వాసుదేవరావు తెలిపారు. కానీ హైకోర్టు ఇచ్చిన తీర్పు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి తీర్పును పాటించకపోవడం న్యాయ వ్యవస్థను అవమానించడమేనని ఉద్ఘాటించారు. ఇటువంటి వ్యవస్థలను దుర్వినియోగం చేసే చర్యలను బీజేపీ OBC Morcha ఉపేక్షించే ప్రసక్తే లేదని, ఈ విషయంపై తదుపరి చర్యలకై పోరాటాలకు కూడా తాము సిద్ధమని OBC Morcha జిల్లా అధ్యక్షులు కాట్రు విజయ్ అన్నారు. ఏదేమైనా కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పు దేశంలో ఉన్న యావత్ బీసీలకు న్యాయం జరిగినట్లేనని అన్నారు. ఈ కార్యక్రమంలో OBC Morcha zonal incharge Lakkoju Anil Acharya, ప్రధాన కార్యదర్శి వేల్పూరి వాసుదేవరావు, యువమోర్చా అధ్యక్షులు ఆడపాక నాగసురేష్, OBC west మండల అధ్యక్షులు రంగారావు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పుని భారతీయ జనతా పార్టీ OBC Morcha చాలా స్వాగతిస్తుంది. ఏదైతే మతపరంగా, మత ఆధారితంగా బీసీ రిజర్వేషన్ ఏదైతే చేశారో అది రద్దు చేసిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ OBC Morcha చాలా ఆనందం వ్యక్తం చేస్తుంది. గత 2010 నుంచి సుమారు 5 లక్షల మందికి OBC సర్టిఫికెట్లు ఇచ్చారు. అవన్నీ ఈరోజు రద్దు చేయడం జరిగినది. ముస్లిమ్స్ ముసుగులో రోహింగ్యాలకు ఈ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతున్నది. అలాంటివన్నీ రద్దు చేయటం చాలా ఆనందదాయకం. అలాగే బీసీకి ఎంతో న్యాయం జరుగుతుంది. అలాగే ముస్లిమ్స్కి వాళ్ళకి ఎదుగుదలకి వేరే మార్గాలు చూడాలి, కానీ ఇలాగ ఈ రకంగా కుల రాజకీయం కోసం అని లేకపోతే ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం ఇలా చేయటం అనేది అంత మంచి పరిణామం కాదు. ఈరోజు OBC Morcha చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పుని చాలా స్వాగతిస్తున్నాం. అలాగే కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఖాతరు చేయకుండా ఆ తీర్పును మేము మా రాష్ట్రంలో అమలు చేయబోము అని చెప్పి మమతా బెనర్జీ గారు ఏదైతే చెప్పారో అది చాలా ఖండిస్తున్నాము. అది ఆవిడ అహంకారానికి మేము వదిలేస్తున్నాము. ఆవిడ చేస్తున్న ఈ పరిణామం అనేది అంత మంచి పరిణామం కాదు. Thank you.
Bharat మాతాకి జై. ఏదైతే ఈరోజు కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగాన్ని పరిరక్షించే విధానంలో అది ఒక ముఖ్యమైన ఘట్టంగా భావిస్తూ భారతీయ జనతా OBC Morcha ఈ యొక్క తీర్పుని హర్షించదగ్గ విషయంగా పరిగణిస్తుంది. ముస్లిమ్స్కి ఓబీసీలో రిజర్వేషన్ ఇవ్వటం అనేది అది ఏ రకంగా చూసినా అది సమంజసమైన విషయం కాదని, రిజర్వేషన్ అనేది ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఇచ్చేది, లేదంటే ఏదైనా కులపరంగా ఇచ్చే రిజర్వేషను మతపరంగా ఇవ్వకూడదని గతంలో తీర్పులు ఇచ్చిన సందర్భం కూడా సుప్రీంకోర్టులో తీర్పులు ఇచ్చినటువంటి సందర్భం ఉన్నా సరే మమతా బెనర్జీ దేశ విచ్ఛిన్నకార శక్తులకు ఈ యొక్క రిజర్వేషన్ను అడ్డు పెట్టుకొని వారికి ఏదో లబ్ధి చేకూర్చే విధంగా దేశాన్ని ముక్కలు చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఎంతోమంది హిందువులను అక్కడ క్షోభ పెడుతూ ముస్లిమ్స్కి ఆ రిజర్వేషన్ తీసుకొచ్చి అమలు చేయటం, దాన్ని కలకత్తా హైకోర్టు నిలుపుదల చేయటం ఇది చాలా శుభపరిణామంగా భారతదేశంలో ఉన్న యావత్ బీసీ ప్రపంచం తీసుకుంటుంది. OBC మోర్చా తరపు నుంచి మేము తీవ్రంగా దీన్ని ఎంతవరకైనా ఉద్యమం చేయటానికి, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మేము ఉద్యమం చేయటానికి, ఉద్యమం తీవ్రతరం చేయటానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఈ యొక్క తీర్పు రావటం చాలా శుభపరిణామంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి జై, జై హింద్.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి కలకత్తా హైకోర్టు తీర్పుని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి వెనకబాటు తరం ఎవరైతే ఉన్నారో ఆ కమ్యూనిటీలకి ఆదుకొని వారిని విద్యాపరంగా, వైద్యపరంగా, ఆర్థిక పరంగా పెంపొందించుకోవడానికి ఈ రోజున మనకి రిజర్వేషన్ అనేది తీసుకురావడం జరిగింది. అలాంటి తీర్పులను కూడా, అంటే ఈ భారతదేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఈ యొక్క చట్ట ఉల్లంఘన చేస్తాము, ఈ చట్టాన్ని మేము అలాగైనా సరే పరిపాలన చేస్తాము, దీన్నే అమలు చేస్తాము తప్పితే ఎక్కడా కూడా న్యాయస్థానం యొక్క తీర్పుని మేము గౌరవించము అని చెప్పని ఈ తృణమూల కాంగ్రెస్ పార్టీలు మొదటి నుంచి కూడా ఈ దేశంలో ఉన్న చట్టాలని పూర్తిగా తొంగలో తొక్కి ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలను మేము పట్టించుకోమనే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఇది పూర్తి స్థాయిలో ఓబీసీలకి వ్యతిరేకమైనటువంటి చర్య అయినప్పటికీ కూడాను బెంగాల్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఓబీసీలు అందరూ కూడా సంతోషకరంగా ఉంది. ఈ తీర్పుని భారతీయ జనతా పార్టీ ఓబీసీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే కనుక భవిష్యత్తులో కనుక ఎక్కడైనా సరే జరిగితే కనుక మేము తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేస్తున్నాము. తీవ్రంగా కూడా ప్రతిఘటనలు ఉంటాయని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.